Welcome to D Y news.
వికారాబాద్ జిల్లా పరిధిలో ఆర్టీసీ డ్రైవర్ను కొట్టిన ప్రయాణికుడు. వికారాబాద్ జిల్లా పరిధిలో డ్రైవర్ మీద దాడితో దాదాపు నలభై ఐదు ప్రైవేటు బస్సులను నిలిపి నిరసన. వికారాబాద్ ఆర్టీసీ డిపోలో నిలిచిపోయిన బస్సులు. వికారాబాద్ డిపో డ్రైవర్ రాములపై దాడి చేసిన నవాజ్ అనే వ్యక్తి. బస్సు ఆలస్యంపై ప్రశ్నించిన నవాజ్, భోజనం చేస్తున్నాం, ఐదు నిమిషాల్లో బయలుదేరుతామని చెప్పిన డ్రైవర్, కండక్టర్. ఆగ్రహంతో డ్రైవర్ రాములపై దాడి చేసిన నవాజ్ వికారాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు నిందితుడు నవాజ్పై చర్యలు తీసుకోవాలని బస్సులు నిలిపి ఆందోళనకు దిగిన ప్రైవేటు బస్సుల డ్రైవర్లు. ఉదయం నుంచి పరిగి, వికారాబాద్, తాండూర్, హైదరాబాద్ వెళ్లే ప్రయాణికుల ఇబ్బందులు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం, కేసు నమోదైందంటున్న ఆర్టీసీ అధికారులు.
నా పేరు కృష్ణ, మేము వికారా టు సాస్పేట నడిపిస్తాం. నిన్న మధ్యాహ్నం లంచ్ అవర్లో అన్నం తింటున్నాం. టైం ఉంది, లంచ్ టైం ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది మాకు. మా టైం కానీ మేము మా ముంగట రెండు బండ్లు వెళ్తాయి, దానికోసం సైడ్లో ఆపేసుకున్నాం. ఆపేసుకొని అన్నం తింటుంటే బస్సులు మీయా, మీకు జీతం ఇస్తున్నాము, గవర్నమెంట్ మీకు జీతం ఇస్తారు, గవర్నమెంట్ జీతగాళ్ళు మీరు అంటే మేము లక్షలు లక్షలు పెట్టి బస్సులు కొన్నాం సార్, ఇన్వెస్ట్ చేసినాం, వీళ్ళందరితోటి దెబ్బలు తిన్నకైతే కాదు అని మేము ఆయనతోటి అన్నాం. అంటే పది మందిని పిలిపించిండు, కార్దాలు తుమ్తేరకు వికారాలు ఎట్లుంటాం అంటే వాళ్ళు వికారాబాద్ వాళ్ళు అని చెప్పేసి మేము కూడా చేయి చేసుకోవద్దు, మా డ్యూటీలో మేము ప్యాసింజర్ మీద చేయి చేసుకునే హక్కు మాకు లేదు అని సంజాయించినాం. సంజాయించినాక మళ్ళీ వచ్చిండు, మళ్ళీ వచ్చి చాలా వల్గర్గా తిట్టిండు. తిట్టినాక మేము డిఎంను సందర్శించినాం, ఫోన్ చేసినాం. డిఎం సారు కంప్లైంట్ చేయకండి అన్నాడు. చేసినాం. చేసినాక ఇప్పటి వరకు కూడా ఏ రియాక్షన్ లేదు వాళ్ళ మీద. మేము రాత్రి వెళ్తుంటే మా మీద ఫోకస్ కూడా పెట్టేసిర్రు. దాంతో మా డ్రైవర్లు అందరికీ మేము ఇన్ఫార్మ్ చేసుకుంటే బస్సులు ఆపేసి సమస్య ఏందో మాట్లాడదామండి అని చెప్పి మాట్లాడుతున్నాం సార్, అంతే.
ఇప్పుడు ఏంది మీ
ఇంకా మాకు ఆ టైం ఉంది, తిన్నాక కూడా ఇంకొక పది నిమిషాలు టైం ఉంటుంది మాకు. ప్యాంట్ మీద ప్యాంట్ మీద వేయకుండా సైడ్లు వేసుకున్నాం. సైడ్లు వేసుకొని పార్కింగ్లు ఉంటుంది, పార్కింగ్లో పెట్టి తింటున్నాం. తినే టైంలో వచ్చిండు ప్యాసింజరు.
పది నిమిషాలలో వస్తామన్నా, బస్సులో మాత్రం ఎక్కకండి, మేము తిన్నాక పాయింట్ మీద వేసినాక ఏమని ఉంటే మాట్లాడదామండి, కానీ నువ్వు బస్సులో ఎక్కి వచ్చి కూర్చుని పెడతాం, మేము బ్యాగ్ పెడతాము వద్దా అని చెప్పినాం అంతే. అన్నాకైనా బస్ నీదా మీ అప్పదా అంటే మా అప్ప ఇప్పించిన బస్సు కాబట్టి నేను నడిపిస్తున్నానని ఇట్లనే అన్నాం. అంటే నువ్వు జీతగానివి, నీకు జీతం ఇస్తున్నాం మేము అన్నాగానే ఏం మాట్లాడుతున్నావు రా అని వచ్చి మీదికి వచ్చిండు. మా అన్న వచ్చి మీదికి లేస్తున్నావు ఏంది, కిందికి దిగినాక మాట్లాడంటే కిందికి దిగి మాట్లాడనే మూమెంట్లో రెండు దెబ్బలు కొట్టేసిండు అన్నాను చెయ్యి మీద. కొట్టినాక అన్న ఏమన్నాడు, బస్సులో ఆపేసినాం సైడ్కు, సైడ్కి ఆపేసి అన్న ఏమన్నాడు, ఇదేమున్నా కానీ తర్వాత చూసుకుంటాం మేము, బస్సులో అయితే నడపలేమని పక్కకి పెట్టినాం. పక్కకి పెట్టినాక వాళ్ళు పది మంది వచ్చారు. పది మంది వచ్చి మమ్మల్ని నేను చేయం చేసుకోలేరు, కానీ ఒక్కడే మళ్ళీ మళ్ళీ చేయి చేసుకుండు. దాని దిక్కించి ఈరోజు పేరు నవాజ్ గంగారం కొట్టిండు, చాలా గట్టి కొట్టిండు. అన్న చేయి కూడా లేస్తలేదు. దాని దిక్కించి మేము కూడా డిఎంను సంప్రదించినాము, కేసు కూడా పెట్టినాము, కానీ ఇప్పటి వరకు కేసు కాలేదు. కేసు అయిందని మామూలుగా వాట్సాప్లో రాసి పంపిస్తారు కానీ పీడిఎఫ్ రాలేదు ఇంకా మాకు. ప్లస్ కంట్రోల్ వాళ్ళు కూడా తినే డ్రైవర్ల దగ్గరికి బండ్ల దగ్గరికి పోవద్దని చెప్తలేరు. ఎందుకంటే మేము పొద్దున ఐదు గంటలకు ఎక్కుతాం డ్యూటీ, మధ్యాహ్నం లంచ్ టైం మాత్రమే దొరుకుతుంది, టిఫిన్ కూడా టైం దొరుకుతుంది. దానికి ఏం చెప్తే మేము మాట్లాడతాము, తర్వాత మాట్లాడతాం, బండ్లు తీయండి అంటుండ్రు. ఈ సమస్య పరిష్కరించిన దాకా వీళ్ళు మాకు సహకరిస్తలేరు.